హాయ్ అండి, welcome back to my channel. నా పేరు సౌజన్య, మీరు చూస్తున్నది Sowji Sri lifestyle vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరు అందరూ తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కదా లాస్ట్ వరకు, మరొక లైక్ వేయచ్చు కదా. ఇది ట్యూస్డే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగ్. ముందుగా మార్నింగ్ లేవగానే చక్కగా కృష్ణయ్య దగ్గర పాలు నైవేద్యంగా పెట్టేశాను. ముందు రోజు నైట్ అంటే మండే నైటే మా వారు మటన్ తీసుకొస్తే దాన్ని చక్కగా అల్లం వెల్లుల్లి వేసి పసుపు వేసి పెట్టాను. దాన్ని చక్కగా మార్నింగ్ లేచి విజిల్స్ వేయించుకున్నాను. హెన్నా పెట్టుకుందాం కదా అని హెన్నా పౌడర్ కూడా రెడీ చేసుకున్నాను. అయితే దానికన్నా ముందు ఒక్క కప్పు కాఫీ తీసుకోవడం అంటే ఫ్రెష్గా ఉంటుంది కదండి, అందుకని ఆ కాఫీ తాగేసాను. బయటకు వచ్చి చూసేసరికి చూడండి ఎన్ని పిచ్చుకలు ఫీడర్లో కూర్చుని తింటున్నాయో, ఎక్కడా కొట్టుకోవట్లేదు, ఎంత చక్కగా కూర్చుని తింటున్నాయో చూడండి. ఒక పక్షి ఏమో అలా చూస్తూ ఉంటుంది అనమాట చుట్టూను, మిగిలిన చూడండి ఎంత చక్కగా కూర్చుని తింటూ ఉన్నాయో, వెళ్తున్నాయి వస్తున్నాయి వెళ్తున్నాయి వస్తున్నాయి, భలేగా ఉంటుందండి వాటిని చూస్తే. ఎక్కడా కూడా కొట్టుకోకుండా వాటిల్లో అవి చక్కగా తింటూ ఉంటాయి అన్నమాట. అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయండి, అవి వేసాను అనమాట వాషింగ్కి. అదేవిధంగా మా వారికి టీ పెడదాం కదా అని రెడీ అవుతున్నాను. తర్వాత స్టవ్ మీద రైస్, అదేవిధంగా మిరియాల రసం పెట్టానండి ఈరోజు మటన్ కూరలకు కాంబినేషన్. కానీ మా వారికి టీ కూడా పెట్టేశాను, నేను హెన్నా కూడా పెట్టేసుకున్నాను. అది అయ్యే లోపల రైస్ రసం రెండు కూడా అయినాయి. రసం మరిగిన వెంటనే తాలింపు వేసేసి మటన్ కూర కూడా ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసిందండి. ఇది ఆల్రెడీ నేను రెసిపీ నా ఛానల్లో ఉందండి, అందుకని నేను ఎక్కడ కూడా షేర్ చేయలేదు. జస్ట్ ఏం ప్రిపేర్ చేశాను అన్నది మాత్రం చెప్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి బన్సీ రవ్వ ఉప్మా చేద్దాం కదా అని ప్రిపేర్ అవ్వాను. అది కూడా కంప్లీట్ చేసేసాను, మా వారికి కూడా పెట్టిచ్చేసాను, తినేసారు ఆయన. మటన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తున్నాను లాస్ట్లో. అదేవిధంగా మాకు పక్కన మా రెమో ఉన్నాడు కదండి, వాడికి చికెన్ తెప్పించాను, వాడికి మా చిన్న అబ్బాయికి. ఆ రెమో కూడా రెడీ అయిపోతుందో పక్కన మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత టెంప్టింగ్గా యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా. అదైతే పక్కన పెట్టేశాను, మా వారికి ఇచ్చేస్తున్నాను అన్నమాట బ్రేక్ఫాస్ట్. మా అబ్బాయి మటన్ తినడని చెప్పాను కదా, చికెన్ తెప్పించాను అన్నాను కదండి, వాడి కోసమని ఫ్రై చేద్దామని రెడీ అవు అదే ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. మా వారికి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను, పెప్పర్ రసం, రైస్, మటన్ కర్రీ. ఆయన అయితే ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయారండి. వీడు రోజు వచ్చి ఆయనకి ఎదురొచ్చి బాయ్ చెప్తాడనమాట. చూడండి ఎలా చూస్తున్నాడు ఆయన, వెళ్ళే వరకు చూస్తాడు, ఆ చివరి వరకు కూడా, వీధి చివరి వరకు కూడా.
ఆయన వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వచ్చి చూసేసరికి ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయి ఉన్నాయండి. వాటిలో ఫ్రై అని చెప్పాను కదా, చికెన్ ఫ్రై, దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. మా చెట్టుదేనండి, తాజాగా అప్పటికప్పుడు కోసి వేస్తాను అనమాట. మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు అయితే మాత్రం. అదేవిధంగా చికెన్ కూడా ఫ్రైకి పెట్టేసాను అనమాట, వేసేసాను. ఈ లోపల పచ్చిరొయ్యలు వస్తే పచ్చిరొయ్యలు తీసుకుంటున్నాను అనమాట. కాకి చూడండి పాపం ఆవిడ వెనకాల ఎలా కూర్చుని చూ చూస్తూ ఉందో. ఈ లోపల మెషిన్లో బట్టలు వేసాను కదండి, అవి కూడా అయిపోయినాయి. తీసి వాష్ సారీ మిషన్లోంచి తీసేసి ఆరేసేసాను. ఈ పక్కన చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. కొత్తిమీర జల్లేసాను. చూసారా నూనె అంతా పక్క నుంచి వచ్చి భలే ఉంది కదండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిందండి. బట్టలన్నీ ఆరేసేసాను. రొయ్యలు తీసుకున్నాను కదండి, అవి శుభ్రంగా క్లీన్ చేసుకొని అది కూడా కర్రీ ప్రిపేర్ చేసేసాను. అయితే వంకాయ వేసి పచ్చి రొయ్యలు వంకాయ కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. అదేవిధంగా రేపు నా బర్త్డే అండి. రేపు నా అంటే ఇన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఎందుకు వండాను ట్యూస్డే రోజు అనేది ఎవరికైనా డౌట్ రావచ్చు. రేపు నా బర్త్డే ట్వంటీ ఎయిత్ మే. రేపు తినేది ఏమి ఉండదండి నాన్ వెజ్. మేము వెడ్నెస్డే తినమన్నమాట. మా వాళ్ళు అయ్యప్ప మాలు వేసుకుంటారు కదండి, అందుకని మేము మా ఇంట్లో వెడ్నెస్డే రోజు నాన్ వెజ్ తినమన్నమాట. అందుకోసమని ప్రిపేర్ చేశాను మటన్, చికెన్ అన్నీ కూడా, ప్రాన్స్ అన్నీ కూడా. ప్రీ బర్త్డే celebrations లాగా అనుకోండి. సో దానిలో కాంబినేషన్గా కొబ్బరి సారీ కొబ్బరి అన్నం కూడా చేశానండి, అది కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత హెన్నా పెట్టుకున్నాను కదండి, శుభ్రంగా హెడ్ బాత్ చేసి వచ్చేసాను. చేసి వచ్చేసి చక్కగా నేను కూడా సర్వ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే మాత్రం మటన్ కర్రీ కొబ్బరి అన్నం కాంబినేషన్ అద్రిపోతుందండి, చాలా బాగుంది. అదేవిధంగా చికెన్ కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. అయిపోయిన తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఈ లోపల మా వారి నా బర్త్డే అని చెప్పి రెండు డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టారనమాట. అవి వచ్చినాయి. అవి ఓపెన్ చేసి చూసుకుంటున్నాను అనమాట, ఎట్లా ఉన్నాయి ఏంటి అన్నది. రెండు కూడా చాలా బాగున్నాయండి. అమెజాన్లో తెప్పించుకున్నాను. కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట వేసుకోవడానికి, చాలా బాగున్నాయి. జస్ట్ నేను చూస్తున్నాను కదా, అదే మీకు అక్కడ వీడియో క్లిప్ తీసి సరదాగా షేర్ చేస్తున్నాను అనమాట. బాగుంది. తర్వాత సాయంత్రం చేసి చక్కగా మా గార్డెన్లో ఉన్న కనకాంబరాలన్నీ కోసి మాల కూడా కట్టేశానండి. రేపు పెట్టుకోవచ్చు కదా, నా బర్త్డే కదా చెప్పాను కదా, నా బర్త్డే రోజు పెట్టుకుందాం అని చెప్పి మాల కూడా కట్టేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత మధ్యాహ్నం కొంచెం కొంచెం ఉన్నాయండి కర్రీస్ అవన్నీ. రైస్ ఒక్కటి కుక్ చేసి నైట్ డిన్నర్ ఫినిష్ చేసేస్తాం. ఇదేనండి ఈరోజు వ్లాగ్, ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా మాత్రం ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్.